హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కేఎస్వర్ ప్రసాద్ను. ఈరోజు మీకు వీడియోలో సెప్టెంబర్ 7వ తారీఖున ఎరుపు రంగులో చంద్రుడు మనకి కనపడబోతున్నారు. 7న సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. ఆ రోజు రాత్రి 8:50 నిమిషాలకు ప్రారంభమై మరోజు తెల్లారుజామున 1:25 వరకు ఈ గ్రహణం అనేది ఉంటుంది. ఆ రోజు చంద్రుడు ఎరుపు రంగులో అనేది ఉంటారు. దీంతో చంద్రుని బ్లడ్ మూన్ అని అందరూ పిలుస్తారు. మన దేశంలో ఢిల్లీ, ముంబై, కోల్కతా, పూణే, లక్నో, హైదరాబాద్, చండీగఢ్ ప్రాంతాల వారు ఈ చంద్రగ్రహణం అనేది వీక్షించవచ్చు. ఆస్ట్రేలియా, అమెరికా, న్యూజిలాండ్ వంటి దేశాల్లో నేరుగా స్పష్టంగా చూడొచ్చు. అంటే మనకి కనపడకుండా ఉండదండి, పాక్షికంగా కనబడుతుంది అనమాట. ఈ వీడియో మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. మేము మరిన్ని వీడియోలు చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.